రాజకీయంగా చైతన్యం కావాలని ముస్లిం ఐక్యవేదిక నాయకులు షరీఫ్ పేర్కొన్నారు. గురువారం ఉదయం ఆళ్లగడ్డ పట్టణంలోని షాదీఖానాలో ఆళ్లగడ్డ జేఏసీ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రముఖ ముస్లిం పెద్దలు, ముస్లిం సంఘాల నాయకులు మరియు ముస్లిం మేధావులతో ముస్లిం మైనార్టీలు రాజకీయంగా ఎలా ఎదగాలన్న అంశంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ డిసెంబర్ 1వ తేదీన అయ్యలూరు మెట్ట వద్ద నుంచి నంద్యాల గాంధీ సర్కిల్ మరియు కలెక్టర్ ఆఫీస్ వరకు ముస్లిం రాజకీయ చైతన్యత నిర్వహించడం జరుగుతుందని, ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి ఆళ్లగడ్డ నియోజకవర్గం నుండి భారీగా ముస్లిం సోదరులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ జేఏసీ నాయకుడు బీరువాల భాష, ఎస్డిపిఐ పార్టీ నాయకులు ఖాదర్ భాష, హుషైన్ భాష, టిడ్కో గృహ సమస్యల సాధన సమితి నాయకుడు బజాన్ తదితరులు పాల్గొన్నారు.
दिसंबर 1 तारीख को हमें एक पादयात्रा शुरू होता है। इस पादयात्रा के कामयाब में हमें सब शामिल होके आज से हमें खुशी, हमें कामयाब करना, हमें दिखाई देने के नहीं, पूरा लोगों से मुलाकात होके ये कामयाब मुकम्मल करना। ये सियासत तो हमारे नबी से पैदा हुई है, शुरू हुई है नबी से। हमें कैसा भूलेंगे, कितना दिन हमें सोएंगे? अब तो जागो, जाग के हमें ये रियासत में हमें पूरा काम करना, हमें आगे बढ़ना, हमारे नस्ल को, आबादी को हमें जगाना, हमें काम करेंगे
जरूर जरूर।
इंशाअल्लाह।
हमें यहाँ आके भूलना नहीं, हमें जाके पूरा घेर लेके काम करना। काम करें तो जी ये काम मुकम्मल होता, नहीं ये घर जाके भूले तो ये काम नहीं होता।
आपका नाम कौन तुम्हें?
इसलिए मैं एसडीपी का ख्वाजा वली, आलागढ़ के असेंबली के मेंबर।
ओके।
ఈ వాటికి మనం చెక్ పెట్టాలంటే మనలో ఐక్యత రావాలి, మనం ఏకం కావాలి. మనం ఏకమైనప్పుడే ఇటువంటివన్నీ సాధించుకోగలం. కాబట్టి మీరందరూ ఏకమయ్యి దీనికి ఒక శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తారని ఆశిస్తున్నాను. हौसला, ये हौसला कभी झुकता नहीं। राहें पर कांटे डालते हैं, राहें पर कांटे डालते हैं, पैर में चुभता है, खून निकलता है तो भी हमारा हौसला नहीं झुकता। हम जरूर से जरूर मुसलमान के लिए, हर एक मुसलमान के लिए ये 15% रिजर्वेशन आने तक आखिरी दम तक लड़ेंगे। भारत है बहुत बड़ा है, भारत का नाम बहुत बुलंद करेंगे, मुसलमान का परचम लहराएंगे, मुसलमान का आवाज़ हर एक आदमी के पास जाने के लिए बहुत कोशिश करेंगे। आप सब हमारे साथ देके, हमारे आगे आके, हमारे पीछे आके, हमारे सबके साथ देके हमारे को ताकत बढ़ने की कोशिश करो इंशाअल्लाह।
మన ఆళ్లగడ్డ పట్టణంలో షాదీఖానాలో ముస్లిం ఐక్యవేదిక నాయకులు మరియు ముస్లిం మైనార్టీ నాయకులు, జమాత్ అమీర్ సాబులు, పెద్దవాళ్ళు ఇక్కడికి రావడం చాలా ముఖ్య ఉద్దేశంగా రేపు డిసెంబర్ 1వ తారీఖు పాదయాత్ర గురించి చర్చించడం జరిగింది. ఆ పాదయాత్రకు పూర్తిగా మన ఆళ్లగడ్డలో మనమంతా ఏకమై ఆ పాదయాత్రకు బయలుదేరాలనే ఒక సిద్ధంతో మనం ఇక్కడ మీటింగ్ జరగడం జరిగింది. ఖచ్చితంగా మేము డిసెంబర్ 1వ తారీఖు నంద్యాలలో ఆయిలూరు మెట్టలో నుండి గాంధీ చౌక్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒక పెద్ద ర్యాలీగా బయలుదేరాలని చెప్పి ఈ ఆళ్లగడ్డ సమావేశం మీటింగ్లో ఏర్పాటు చేసి ఈ మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులు ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్క మసీదులో ప్రతి ఒక్క ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేసి ప్రతి ఒక్క మసీదులో రేపు శుక్రవారం మసీదులో మధ్యాహ్నం ఏలాన్ చేసి ఏ విధంగా అయితే మనం ఈ యొక్క రిజర్వేషన్ కోసం ముస్లిమ్స్ వెనుకబడి ఉన్నారు, వీళ్ళు ఖచ్చితంగా అన్ని రంగాల్లో ముందు రావాలని చెప్పి ఒక నినాదంతో ఈ యొక్క ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. తప్పకుండా మనమందరం ఏకతాటిపై నడిచి ఆ రోజు ఈ యొక్క మన యొక్క ఉనికిని చాపాలని చెప్పి ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తూ ఆళ్లగడ్డ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున, మన ముస్లిం ఐక్యవేదిక తరఫున, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దవాళ్ళ తరఫున ప్రతి ఒక్కరూ ఈ మీడియా ద్వారా చూసి డిసెంబర్ 1వ తారీఖు ఉదయం 10 గంటలకు ఆయిలూరు మెట్టకు రావాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులు దీనిలో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని చెప్పి మీడియా ద్వారా నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు, Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల, పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటేజ్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.